హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. జుట్టు వచ్చేసి ఒత్తుగా పొడవుగా నల్లగా పెరగడమే కాదు, జుట్టు వచ్చేసి షైనింగ్గా ఉండడం కోసం మెంతులు మందార పువ్వులతో జెల్లీని పేస్ట్ని ప్రిపేర్ చేశానండి. అది ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి, ఎలా పెట్టుకోవాలనేది ఇప్పుడు ఈ వీడియోలో చెప్తానండి. వీడియో వచ్చేసి పూర్తిగా చూడండి, అప్పుడు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి, ఎలా పెట్టుకోవాలనేది బాగా అర్థమవుతుంది. ముందుగా వచ్చేసి మనం రాత్రిలో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు మెంతుల్ని ఈ విధంగా తీసుకుని బాగా శుభ్రంగా కడిగేసి నీళ్లు పోసి నానబెట్టుకోవాలండి. ఇవి నానబెట్టుకున్నామంటే మనం ఉదయానికి పేస్ట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ విధంగా బాగా నానబెట్టుకున్న మెంతులను వచ్చేసి ఉదయాన్నే ఈ విధంగా మిక్సీ జార్లకు వేసుకుని కొద్దిగా నీళ్లు పోసి బాగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. చాలా స్మూత్గా ఉండాలి పేస్ట్, కానీ మరీ బరకగా ఉండదంటే మనం పెట్టుకున్నామంటే జుట్టులో అలాగే ఉండిపోతుందండి. చాలా స్మూత్గా ఉందంటే మనకి పెట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందన్నమాట. ఈ విధంగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక పది పదిహేను వరకు మందార పూలు తీసుకుని నీళ్ళలో బాగా కడిగేసి ఈ విధంగా కొద్దిగా నీళ్లు వేసుకుని పువ్వులను బాగా నలుపుకొని అందులోంచి జెల్లీని సపరేట్ చేసుకోవాలండి. మనం మిక్సీకి వేసుకున్నా సరే, లేదంటే ఈ విధంగా చేత్తో నలిపేసి క్లాత్లో వేసి వడగట్టుకున్నా సరే సరిపోతుందండి. మిక్సీకి వేసినా కానీ కొంచెం వడగట్టుకున్నామంటే తొక్కు అనేది తక్కువగా ఉంటుందన్నమాట. ఈ విధంగా జెల్లీని కానీ వడగట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా మందార పూల జెల్లీని వడగట్టుకున్న తర్వాత ఇందులోకి వచ్చేసి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు కొబ్బరి నూనెని ఇందులోకి వేసుకోవాలి. కొబ్బరి నూనె వేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మెంతుల పేస్ట్ మొత్తాన్ని అంతా కానీ ఇందులోకి వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా చేత్తో కలపలేకపోతే మళ్ళీ జెల్లీని అలాగే ఈ పేస్ట్ని రెండింటిని కలిపి మిక్సీ పట్టుకున్నా సరిపోతుందండి. ఈ విధంగా కలుపుకునేసామంటే చాలు. బాగా కలిసే విధంగా ఈ విధంగా కలుపుకొనేయాలి. లేదంటే ఇలా కలపడానికి వీలు లేకపోతే మిక్సీకి వేసుకున్నా కూడా సరిపోతుందండి. ఇలా మిక్సీకి వేసుకునేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి మనం జుట్టు చిక్కు లేకుండా ఈ విధంగా నీట్గా చిక్కు అనేది తీసుకునేయాలి. చిక్కు అనేది ఉందంటే సరిగ్గా మనం పేస్ట్ అనేది అప్లై చేసుకోలేమన్నమాట. చిక్కు అనేది మొత్తం అంతా తీసేసి పేస్ట్ని వచ్చేసి స్కాల్ప్ నుంచి ఈ పేస్ట్ని అయితే బాగా అప్లై చేసుకోవాలండి. జుట్టు మొత్తానికంతా కానీ ఈ పేస్ట్ని అయితే బాగా అప్లై చేసుకోవాలి. మెంతుల పేస్ట్ జుట్టుకు పెట్టుకోవడం వల్ల ప్రయోజనాలు ఏమనేది తెలుసుకుందామండి. జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది. అంటే మెంతుల్లో వచ్చేసి ప్రోటీన్లు మరియు నికోటిక్ యాసిడ్ జుట్టు కుదుళ్లను బలోపేతం చేసి జుట్టు రాలడాన్ని నివారిస్తాయి. మెంతుల్లో లెసిథిన్ మరియు ఐరన్ జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తాయి. మెంతులు వచ్చేసి జుట్టుకు తగినంత తేమను అందిస్తుందండి. అందుకే మనకి మృదువుగా మెరిసేలాగా ఉంటుంది. ఇది వచ్చేసి చుండ్రును కానీ నియంత్రిస్తుందండి. మెంతుల్లో యాంటీ ఫంగల్ గుణాలు ఉండటం వల్ల చుండ్రు సమస్య చాలా వరకు తగ్గుతుంది. జుట్టు పెరుగుదలను కానీ ప్రోత్సహిస్తుంది. మెంతుల పేస్ట్ని మనం వారంలో ఒకసారి లేదా రెండుసార్లు పెట్టుకోవడం వల్ల జుట్టు చాలా ఆరోగ్యంగా అయితే ఉంటుందండి. మెంతుల వల్ల మనకి ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. పెట్టుకోవడం వల్ల మంచి ప్రయోజనాలు అయితే ఉంటాయన్నమాట. పేస్ట్ అంతా పెట్టేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇవ్వాలండి. హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చి గోరువెచ్చని నీళ్ళతో తలస్నానం అనేది చేసుకోవాలి. తలస్నానం చేసుకున్న తర్వాత తలలో పేస్ట్ది మెంతుల పేస్ట్ది ఉండిపోయి ఉంటుంది కదండి, ఆ చిన్న చిన్నవంతా ఉండిపోయింటాయి. అవన్నీ కానీ నీట్గా విదిలించేసి తడేమీ లేకుండా చూసుకుని తర్వాతనే జడ అనేది వేసుకోవాలి. చాలామంది వచ్చేసి మీరు తలకు ఏ షాంపూ వాడతారని అడిగారండి. మేము వచ్చేసి కుంకుడుకాయలు అయితే వాడతాము. కుంకుడుకాయలు లేదంటేనే కార్తీక షాంపూని అయితే వాడతామండి. మందార పూలు జెల్లి పెట్టుకోవడం వల్ల మనకి జుట్టు పెరుగుదల అయితే బాగా ఉంటుంది. జుట్టు రాలడం తగ్గిస్తుంది, జుట్టు మెరుగుపరుస్తుందండి.
జుట్టు వచ్చేసి నల్లగా ఒత్తుగా పొడవుగా పెరగడానికి చాలా ఉపయోగపడుతుందండి. ఇందులో వచ్చేసి అమినో యాసిడ్స్ రక్త ప్రసరణను మెరుగుపరిచి జుట్టు రూట్స్ను బలోపేతం చేస్తాయి. ఈ విధంగా వారంలో ఒక్కసారి లేదా రెండు సార్లు మందార పూలు అలాగే మెంతులను రెండింటిని కలిపి పెట్టుకోవడం వల్ల జుట్టుకి చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. ఎలాంటి ఇబ్బంది ఉండదు ఇది పెట్టుకోవడం వల్ల. ఎప్పుడు తలస్నానం చేసినా మనం గోరువెచ్చగా ఉన్న నీళ్ళతో చేసుకోవాలి. అలాగే మనం తలలో కొద్దిగా ఆయిల్ అనేది ఉండాలండి. ఆయిల్ లేకున్నా మాత్రం తలస్నానం చేయకూడదు. అలా చేసామంటే జుట్టు అనేది ఎక్కువ డ్రై అయిపోతుంది, తర్వాత ఎక్కువగా చిట్లిపోతాయి అన్నమాట. అలా డ్రైగా ఉన్న జుట్టుతో తలస్నానం చేసామంటే కొద్దిగా ఆయిల్ అనేది పెట్టుకున్నామంటే సరిపోతుంది. ఉదయం తలస్నానం చేయాలంటే రాత్రిలో పెట్టుకున్నామంటే సరిపోతుంది, లేదా ఉదయాన్నే ఒక వన్ అవర్ ముందుగా ఆయిల్ అనేది కొద్దిగా పెట్టుకొని తలస్నానం చేసామంటే సరిపోతుందండి. మనకి జుట్టు వచ్చేసి నల్లగా ఒత్తుగా పొడవుగా పెరగడమే కాదు, షైనింగ్గా ఉంటేనే అప్పుడే అందంగా ఉంటుంది కదండి. అందుకోసం అనేసి వారంలో ఒకసారి లేదా రెండు సార్లు ఈ విధంగా మెంతులు మందార పూలతో జెల్లీని పేస్ట్ ప్రిపేర్ చేసి యూజ్ చేసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thank you for watching.